కొమురవెల్లి మండలంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు దొంగలను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు హుస్నాబాద్ ఏసీపీ సదానందం తెలిపారు. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చేర్యాల సిఐ శ్రీనివాస్తో కలిసి ఆయన వివరాలు వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు చెందిన బిజిలి సురేష్, జంపయ్య, దాసరి అశోక్, ముదుగోని సురేష్లు ఓ ముఠాగా ఏర్పడినట్లు తెలిపారు. ఈ ముఠా సభ్యులు హైదరాబాద్ నేరేడ్మెట్ వినాయక్ నగర్లో ఉంటూ కొమురవెల్లి భక్తుల్లాగా తరచూ వచ్చి గదులు అద్దెకు తీసుకుని చోరీలకు పాల్పడుతున్నట్లు వెల్లడించారు. కావున స్థానిక వ్యాపారస్తులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. చాకచక్యంగా వ్యవహరించిన దొంగల ముఠాను పట్టుకున్న సీఐ శ్రీనివాసులతో పాటు ఎస్ఐ రాజు, కానిస్టేబుల్ రమేష్ను ఏసీపీ అభినందించారు.
ఈ కొమురవెల్లి చేర్యాల పోలీస్ స్టేషన్ లిమిట్ ప్రాంతాలలో వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగతనాల గురించి ఇక్కడ స్పెషల్గా మా పోలీస్ స్టేషన్ రెండు పోలీస్ స్టేషన్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి సర్ప్రైజ్ చెకింగ్లు, తర్వాత ఈ వెహికల్ చెకింగ్లు అవి చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఎస్ఐ కొమురవెల్లి రాజు ఆధ్వర్యంలో ఈ తలసాని వెంచర్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక నలుగురు అనుమానాస్పదంగా దొరికారు. అనుమానాస్పదంగా దొరికితే ఆ నలుగురిని అదుపులో తీసుకొని వాళ్ళ విచారించగా వీళ్ళ దగ్గర నుంచి దాదాపుగా ఒక 9 తులాల బంగారం, 9 తులాల బంగారం, అట్లాగే 22.5 తులాల వెండి, ఒక ఇనుప రాడు, ఒక సెల్ ఫోను, తర్వాత 3 బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. చేసి ఎక్కడెక్కడ ఇళ్ళకు తాళాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి తాళాలు, ఎక్కడ ఐసోలేటెడ్ ఇళ్ళు ఉన్నాయి చూసుకుంటారు. చూసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే రాత్రిపూట వచ్చి పడుకుంటారు. భక్తులాగానే పడుకొని వాళ్ళు భక్తులాగానే ఉంటారు. అందరికీ అనుమానం రాకుండా ఉంటుంది. తర్వాత బొట్టు గిట్టు పెడతారు. తర్వాత లేస్తారు. అర్ధరాత్రి లేచిపోయి ఆ ఇల్లు చూసుకొని ఏదైతే టార్గెట్ చేసిన ఇల్లు ఉందో ఆ ఇల్లు సలాకతో మొత్తం బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేసి ఇంట్లోకి ఎంటర్ అవుతారు. అట్లాగే ఏమన్నా ఒంటరిగా మహిళలు ఉంటే మహిళల దగ్గర నుంచి కూడా ఈ తెంపుకొని వెనక వచ్చి తెంపుకొని వెళ్ళిపోతారు ఈ స్నాచింగ్ టైప్లో. ఇది వీళ్ళు ఆల్రెడీ పాత నేరస్తులే అందరూ, అందరికీ కూడా పాత హిస్టరీ ఉంది. వీళ్ళందరూ నెల్లికుదురు మండలం కానీ మైబాద్ జిల్లా, కానీ వాళ్ళు అక్కడ ఉండరు. వచ్చి ఇక్కడ వినాయక నగర్లో ఉంటున్నారు నేరేడుమెట్లో. వీళ్ళందరూ పనులు చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నారు, కానీ ఆ పనుల పేరు మీద ఈ దొంగతనాలు చేస్తున్నారు.